హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అప్పటికప్పుడు మసాలాను రెడీ చేసుకొని ఈ విధంగా ఫిష్ కంటించి ఫ్రై అయితే చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక కేజీ దాకా ఫిష్ ముక్కలను అయితే తీసుకున్నాను. వీటికి కాస్త పసుపు అయితే వేసి కాస్త పసుపు ఉప్పు వేసాను. అరచెక్క నిమ్మరసం అయితే పిండేసి మనము వాటర్తో కడిగేసుకున్నామంటే ఫిష్ అనేది నీచు వాసన అనేది రాదండి. ఇలా పిండేసుకున్నాక ముక్కలకంతా పట్టేసే విధంగా ఇలా రుద్దేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే నీచు వాసన రాదు. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాకి రెడీ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసాను, వన్ స్పూన్ జీరా అయితే వేసాను, వన్ స్పూన్ మిరియాలు అయితే వేసాను, అల్లం వెల్లుల్లి ముక్కలు అయితే వేసాను కొన్ని, రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసాను, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, ఒక చిన్న ముక్క ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇందులో పసుపు, కారము మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు, ఉప్పు అయితే వేసుకోవాలి. వన్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ కార్న్ ఫ్లోర్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ కార్న్ ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యం పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా పేస్ట్ లాగైతే కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ మసాలాను ఫిష్ ముక్కలకి అంతా పట్టేసే విధంగా మనం కలిపేసుకోవాలి. ఈ మసాలాతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సైడ్ డిష్లోకి, పప్పులోకి అలా ఒక అరచక్క నిమ్మరసం అయితే పిండేసుకుంటున్నాను. లెమన్ పిండేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేసే విధంగా మొత్తం పట్టేసుకొని ఒక ఫ్రిడ్జ్లో అయితే నాలుగు గంటలు పెట్టేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాలుగు గంటలు టైం లేని వాళ్ళు వన్ అవర్ అయినా సరే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఒక ప్యాన్ వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ లేకుండా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకోవాలండి, లేదంటే ఫా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది, మాడిపోతుంది అన్నమాట. ఇలా మెల్లగా నిదానంగా తిప్పేసుకోవాలి. పైన మంచిగా డ్రై అయితేనే క్రిస్పీగా ఉంటుందండి. అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మొత్తం పోయేంత వరకు డ్రైగా అయితే మనము ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, tasty tasty fish fry ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. పప్పులోకైనా సాంబార్ అలా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.